కోవిడ్ను ఆరోగ్యశ్రీలో చేర్చాలంటూ 2021లో ఇందిరా పార్క్ వద్ద సీతక్క దీక్ష నిర్వహించారు. సీతక్కపై కేసు నమోదు చేసింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. కేసు విచారణలో భాగంగా ప్రజాప్రతినిధుల కోర్టుకు సీతక్క హాజరయ్యారు. కోవిడ్ కాలంలో నిరసనకు సంబంధించి నమోదైన కేసులో నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు విచారణకు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హాజరయ్యారు. ప్రజల ఇబ్బందులపై తాము ధర్నా చేస్తే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తమపై అక్రమ కేసులు పెట్టిందని, తనతో పాటు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్తో పాటు మరికొంతమంది ఎన్ఎస్యుఐ నాయకులపై కేసులు పెట్టారని, న్యాయస్థానాలపై తనకు గౌరవం ఉందని, కేసును వచ్చే నెల 18కి వాయిదా వేశారని తెలిపారు.
2020లో కరోనా టైంలో మా మీద ఆనాటి గవర్నమెంటు బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినటువంటి కేసు నిమిత్తం నాంపల్లిలోని మనోరంజ కోర్టుకు మా హాజరు కావడం జరిగింది. మరి గాంధీనగర్ పిఎస్లో ఆ రోజు మేము ఇందిరా పార్క్ దగ్గర నేను, మరి ఆనాటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ వెంకటు, నేటి ఎమ్మెల్సీ, అదేవిధంగా అభిజిత్, విదుల్ చావ్లా మరియు రంజిత్ అనే మేము అక్కడ దీక్ష చేస్తే కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చాలని దీక్ష చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము దీక్ష చేయొద్దని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని కేసులలో పిలిపించడంతో మరి గత కొంతకాలంగా కేసులకు అటెండ్ అవుతా ఉన్నాం. ఈరోజు కేసుకు అటెండ్ అయితే మళ్ళీ 18కు వాయిదా వేయడం జరిగింది. మేము ఆ రోజు అడిగింది కూడా న్యాయమైన డిమాండ్. ఎందుకంటే కరోనా అనేది ప్రతి ఒక్కరికి వ్యాపించింది. అది చాలా కాస్ట్ కూడా పెట్టుకునే పరిస్థితి. అది దానికి పేదోళ్లకు కరోనా వస్తే చాలామంది చనిపోతున్నారు. ఆరోగ్యశ్రీ ఉంటే వైద్యం వాళ్ళకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఆరోగ్యశ్రీలో చేర్చాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఆ నిరాహార దీక్షను భగ్నం చేయడమే కాకుండా మా మీద గాంధీనగర్ పిఎస్లో కేసులు పెట్టడం జరిగింది. సో అప్పుడు కూడా అన్నమే మేము చేస్తున్న న్యాయమైన పోరాటం ఇది. ఎవరికో ఏదో పొలిటికల్ కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు దేశంలో ప్రపంచంలో కూడా గడగడలాడిస్తున్నటువంటి ఈ కరోనా జబ్బుకు సామాన్యులు బలైపోతున్నారు. ఖరీదైన వైద్యం అందించలేని పరిస్థితి.
తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేశారు అని ఈ మాయల పకీర్లు అంటూ కేటీఆర్ విమర్శించారు. మన అమ్మను తీసేసి కాంగ్రెస్ అమ్మను పెట్టారు అని, తెలంగాణ తల్లిని తీసి కాంగ్రెస్ తల్లిని ఇవాళ సెక్రటేరియట్ ముందు పెట్టారని కేటీఆర్ విమర్శించారు.
2009వ సంవత్సరం నాడు సరిగ్గా 16 ఏళ్ల కిందట కేసీఆర్ గారు ఆమరణ దీక్ష కూర్చున్న రోజు గత 15 సంవత్సరాలుగా మనం దీక్షా దివస్గా జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈ 15-16 సంవత్సరాలలో చాలా చరిత్ర, చాలా కాలం గడిచింది, చాలా కొత్త చరిత్ర కూడా వచ్చింది.
తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. ప్రతి 30 ఏండ్లకు ఒక్కొక్కసారి ఒక జనరేషన్ అంటే ఒక తరం కూడా మారుతూ ఉంటుంది. మొన్నటిదాకా జెన్ ఎక్స్ అన్నారు, తర్వాత జెన్ వై అన్నారు, తర్వాత ఇప్పుడు జెన్ జెడ్ అంటున్నారు. చావు నోట్లో తలబెట్టిన ఒక సాహసి సాహసం. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ శవయాత్రనా తెలంగాణ జైత్రయాత్రనా, ఏదో ఒకటి తేలాలి అని ఒక మహానాయకుడు గర్జించిన రోజు నవంబర్ 29, 2009. ఒక నినాదం, ఒక సమరనాదం జాతిని, యావత్ జాతిని ఏకం చేసింది. ఆ 11 రోజులు పోరాట సముద్రం పోటెత్తి సునామీ సృష్టించిన రోజులు ఆ 11 రోజులు. అగ్నిపర్వతం బద్దలైనట్టు, భూకంపం పుట్టినట్టు, పెను తుఫాన్ తీరాన్ని తాకినట్టు తెలంగాణ ఉద్యమ శిఖరం సిగమూగింది ఆనాడు. ముక్కోటి గొంతులు ఒక్కటై, నాలుగు దిక్కులు ఏకమై ఊరు వాడ ఉర్రూతలూగింది ఆ దీక్ష సందర్భంగా. పల్లెలు పట్టణాలు పరవళ్లు దొక్కినాయి, ఉద్యమ కెరటాలై ఎగిసిపడినాయి మన యూనివర్సిటీలు, మన విద్యార్థి బృందాలు. మడిదున్నే రైతు.
వికారాబాద్ పట్టణం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన దీక్షా దివాస్ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మెతుకు ఆనంద్ మాట్లాడుతూ తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు, కేసీఆర్ శవయాత్రతో తెలంగాణ జైత్రయాత్రతో అని ప్రకటించిన కేసీఆర్ తరాల తెలంగాణ గోస తీర్చేందుకు గాను ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుని తెలంగాణ రాష్ట్ర సాధన దశ దిశను మార్చిన అపురూప ఘట్టమే దీక్షా దివాస్ అని తెలిపారు. స్వరాష్ట్ర పోరాటాన్ని మలుపు తిప్పి తెలంగాణ నుదిటి రాతను మార్చిన దీక్షా దివాస్ రాష్ట్ర ప్రజలకు ఎప్పటికీ గుర్తుండిపోయే పండుగ రోజన్నారు. ఆ రోజు కేసీఆర్ చేసిన దీక్ష వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆయన పాలనలో దేశంలోని అగ్రగామిగా నిలిచిందన్నారు. దీక్షా దివాస్ సభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలతో వందనం చేసి తెలంగాణ అమరవీరుల స్తూపం చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాటి ప్రత్యేక పోరాట జ్ఞాపకాలను దీక్షా దివాస్ వేదికగా మరోసారి నెమరు వేసుకుని తెలంగాణ ఉద్యమకారులను సన్మానించారు. ఈ సమావేశంలో బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, రైతు బంధు జిల్లా మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఒక ఉద్యమ పార్టీగానే మొదలైంది. మనకందరూ కూడా తెలుసు. మరి తెలంగాణ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలంగాణ సాధించాలని గత 60-70 సంవత్సరాల నుంచి ఎంతో మంది పోరాటం చేస్తున్నారు. 69లో కానీ 72లో కానీ ఎన్నో సందర్భాల్లో. మరి కేసీఆర్ గారు తెలంగాణ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి సహించలేక వారు ఒక క్యాబినెట్ పదవిలో ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కకు పెట్టి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి ఒక ఉద్యమ పార్టీగా ఒక్కడే బయలుదేరారు. ఇలా ఎన్నో సందర్భాల్లో గెలుపు ఓటమి అనేది సహజం. మరి పదవులు అనేవి తృణప్రాయంగా ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు రాజీనామా చేసుకుంటూ
తంతే బూరెల గుట్టల పడ్డట్టు ఏదో ముఖ్యమంత్రి పదవి వచ్చింది. సరే, అప్పుడంటే ఉద్యమం చేయకపోయా, ఉద్యమకారులను ఉద్యమాన్ని అణచివేయాలని చూసే వచ్చిన తర్వాత ఒక్కసారైనా జై తెలంగాణ అనేటటువంటి పదం మనం ఎక్కడన్నా రేవంత్ రెడ్డి నోట విన్నామా? ఏడవైనా కానీ మూడు రంగుల జెండా పట్టాలని మనకు అంత మూడు పంగనామాలు పెడుతున్నాం. ఏడవైనా ఇదే కానీ ఎప్పుడన్నా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేడు. సరే, ఆ దరిద్రం అంతా కాలపడ్డదంతే. ఇప్పుడైనా తెలంగాణకు దండం పెడతాడేమో, జై అని చెప్పి నిలదీస్తాడేమో అని చెప్పి అనుకుంటే రేవంత్ రెడ్డి గారికి ఆ నోట అనేటటువంటి ఆ మాట రాదు.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ను తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah హెచ్చరించారు. కూకట్పల్లి మూసాపేట్ రెవెన్యూ సర్వే నెంబర్ 155లో ఉన్నటువంటి ఎస్సీ భూములకు సంబంధించి ఏళ్ల తరబడి కబ్జాలో ఉంటూ పహానీలతో సహా ఉన్న అక్కడి నుండి దౌర్జన్యంగా పంపించి వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 1984లో కూడా పార్కింగ్ కొరకు ఈ స్థలాన్ని తీసుకున్నామని అప్పటి ప్రభుత్వం నోటీసు ఇవ్వడంతో ఆ విషయంలో ఒప్పుకోకపోగా ఆనాటి నుండి ఇప్పటి వరకు ఆ స్థలంలో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నామని 2021లో హైకోర్టును సైతం ఆశ్రయించగా కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసు ఉన్న విషయంపై హైడ్రా కూడా అధికారులకు స్థానికులు తెలియజేసినా పట్టించుకోలేదని వాపోయారు. వీటిని ఏమీ ఆలోచించకుండా 19వ తేదీన నోటీసులు కూడా ఏమీ ఇవ్వకుండా ఆ స్థలాన్ని ఆర్టీఏ, హుడా, హైడ్రా అధికారులు కబ్జా చేసి దౌర్జన్యంగా స్థలంపైకి వచ్చారని, ఇదేమిటని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు బనాయించి లోపల వేస్తామని బెదిరించారని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లారు స్థానికులు. ఈ స్థలం విషయంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఏ అధికారులతో పాటు హుడా, హైడ్రా అధికారులను కూడా నోటీసులు అందజేసి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎస్సీలు ఉన్నటువంటి స్థలాన్ని వారికే అందజేసేలా చర్యలు తీసుకున్నామన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపైన తప్పనిసరిగా కేసులు బనాయిస్తామని హెచ్చరించారు.
అసలు మా
తాతలు మీరు ఏమన్నా భూమి వ్యవసాయం చేసిరా మీరు?
ఎంత
అందరు
రెండు పంటలు
వ్యవసాయం చేసినాం, అన్ని చేసినాం, నాట్లు వేసినాం, వడ్లు పోసినాము, కూడా అన్ని చేసినాం.
అది అది అది
మా అత్త పోయి, మా మామ పోయింది, అందరు పోయిర్రు. 2 పిడీలు కలిసిపోయినాయి కూడా, 2-3 పిడీలు కూడా కలిసిపోయినాయి కూడా, ఏది మాకు వచ్చేది వస్తలేదు. మరి మేము ఏం తినాలి, ఏం తినాలి, ఎట్లా బతకాలి? మేము ఉన్న మేము కాదు కదా.
మీరు మీకు తెలిసినప్పటి నుండి ఎప్పటి నుండి ఉంది ల్యాండ్ మీకు?
మాకు ల్యాండ్ తెలిసిన దగ్గర దగ్గర నాకు 60 సంవత్సరాలు నా పెళ్ళి అయ్యి కూడా 60 సంవత్సరాలకు ముందు కూడా ఉన్నారు కదా ఇక్కడ మా అత్తమామలు. మరి ఆ పంపు ఆఫీస్ కట్టారు, అది కట్టారు, మొత్తం మమ్మల్ని ఇక్కడ ఏం లేకుండా చేసారు మమ్మల్ని. ఎట్లా బతకాలి మేము, మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? మా ఆయనకు బాగలేదు ఇప్పుడు, ఇంట్లో పడుకొని ఉన్నాడు, కాలు చేయి పడిపోయి.
వారు ఏళ్ళ సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి వాళ్ళ పానీలు రికార్డులు అని చెప్తా ఉన్నాయి. మరి ఈ రకంగా దౌర్జన్యం చేయడము ఇది కోర్టు వైలెన్స్ కింద వస్తుంది. మరి ఎస్సీ ఎస్టీ యాక్ట్ వైలెన్స్ కూడా వస్తుంది. దయచేసి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. హైడ్రా కమిషనర్ వారు వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ మెట్లెక్కవలసిన అవసరం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తా ఉన్నా. తప్పకుండా మరి హైడ్రా కమిషనర్ గారికి నోటీస్ ఇచ్చి, తర్వాత మరి ఆర్టీఓ అధికారులకు కూడా నోటీస్ ఇచ్చి, మరి దీనికి సంబంధించిన ల్యాండ్ విషయంలో మరి హెచ్ఎండిఏ వారికి కూడా నోటీసులు ఇచ్చి, మరి ఎస్సీ ఎస్టీలకు భూములను తప్పకుండా ఎస్సీ ఎస్టీలను కాపాడుతుంది, వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి మీరందరూ కూడా హైడ్రా కమిషనర్ కావచ్చు, ఆర్టీఓ అధికారులు కావచ్చు, హెచ్ఎండి అధికారులు కావచ్చు, మీరు అది మరి ప్రివెన్షన్ ఆఫ్ ఎస్సీ ST act కింద, మరి వైలెన్స్ ఆఫ్ ఎస్సీ ఎస్టీ కింద మీ కేసులు నమోదు చేయబడతాయి. ఈ రకంగా దౌర్జన్యం చేయడము ఇది రాక్షస పరిపాలన ఏందని నాకు అర్థమవుతలేదు. మరి ఉన్నత వర్గాలై అగ్రవర్ణాల భూములేమో కనబడే వాళ్ళకు, ఒక ఎస్సీ ఎస్టీ నివాసం ఉన్న భూములే కనబడతాయి వాళ్ళకు.
మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివస్ సందర్భంగా బీఆర్ఎస్ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి పాల్గొన్నారు. అమరవీరుల స్తూపం, తెలంగాణ తల్లి విగ్రహానికి, సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు మల్లారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అన్ని సంక్షేమ పథకాలు బంద్ అయ్యాయన్న మల్లారెడ్డి మళ్లీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు.
మల్లన్న ఇక్కడికి విచ్చేసినటువంటి సందర్భంగా సాదర స్వాగతం పలుకుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారు దీక్ష పూనుకున్న సందర్భం కానీ, లేకపోతే మిలియన్ మార్చ్ కానీ, లేకపోతే రైలు రోకో కానీ, లేకపోతే సెంటర్లో లాబింగ్ కానీ, లేకపోతే వివిధ పార్టీలతోటి చేసిన పొత్తు కానీ, ఎన్నో వ్యూహాలు, ఎన్నో ఉద్యమ స్ఫూర్తులు, ఎన్నో ఎత్తుగడలు, ఎన్నో రాజకీయంగా ఎంతో మంది దగ్గర పోయి ప్రతి గడపకు వెళ్ళి కేసీఆర్ గారు అలా ఈ యొక్క దీక్ష, ఈ యొక్క కేసీఆర్ గారి దీక్షతోటి తెలంగాణని ఎంత ఎస్కలేట్ చేసిరంటే ఎంత.
నవంబర్ 29, 2009 దీక్షా దివాస్ పెద్ద ఎత్తున మా పెద్దలు గౌరవనీయులు మా కేసీఆర్ గారు దీక్ష చేసి నా తెలంగాణ రావాలి, నేను తెలంగాణ సాధించుకుంటా, నేను పోరాటం చేస్తా, నా కొన ప్రాణం, నా ప్రాణం పోయినా సరే, నా కొన ప్రాణం దాకా కూడా నా ప్రాణం త్యాగం చేసైనా సరే తెలంగాణ రావాలి అని చేసి ఆనాడు దీక్ష చేసినందుకే ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు పెద్ద ఎత్తున మొదటి సీఎం కేసీఆర్ గారు బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా చేసిండు, ఒక IT రాష్ట్రంగా తయారు చేసారు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు కలిసి. ఈరోజు చూస్తే మన వాళ్ళు ఎప్పటోళ్ళే 2 ఏళ్ల సంధి మొత్తం రైతులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఏ బంధులు ఇస్తలేరు, రైతు బంధు ఇస్తలేరు, మన రైతు బీమా ఇస్తలేరు, ప్రతి ఒక్కరు కూడా బంద్ చేశారు. కేసీఆర్ కిట్ ఇస్తలేరు, పిల్లలకు 12,000 13,000 పిల్లలు పుడితే ఇస్తున్నారు, అవి కూడా అన్ని బంద్ చేశారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిరాహార దీక్షతోనే తెలంగాణ కల సాకారమైందని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగారం ప్రశాంత్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో దీక్షా దివాస్ను పురస్కరించుకుని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం ఎన్సీసీ గేట్ నుండి ఆర్ట్స్ కళాశాల వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం పోరాడి ముఖ్యమంత్రి అవుతే రేవంత్ రెడ్డి ప్యాకేజీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయ్యారని ఎద్దేవా చేశారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వంపై ఉద్యమించి గద్దె దింపుతామని, మరోసారి కేసీఆర్ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రశాంత్ ధీమా వ్యక్తం చేశారు.
ఒక్కరి న్యాయం కోసం కాదు, ఒకరి పోరాటం కోసం కాదు, ఇదొక తెలంగాణ ఉద్యమానికి దిక్సూచిగా నిలవస్తున్నటువంటి ఈ దీక్షా దివాస్ 2009 నవంబర్ 29న తెలంగాణ ఉద్యమంలో మర్చిపోలేని ఒక ఘట్టం. ఈ ఉద్యమంతోనే తెలంగాణ నిర్మాణం ఏర్పడింది. ఈ దీక్షా దివాస్ తోనే ఒక తెలంగాణ పునర్నిర్మాణం ఏర్పడింది. ఈ దీక్షతోనే యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి బస్తీ తెలంగాణ జై తెలంగాణని నిలదీసి రోడ్ల మీదకి వచ్చి తెలంగాణకు సంఘీభావం తెలిపింది. ఈ ఉద్యమంతోనే తెలంగాణలో ఉన్నటువంటి ఈ దీక్షా దివాస్ తర్వాతనే తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల నుంచి వృద్ధుల వరకు, కూలీల నుంచి.
కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వీసీ రాజీనామాపై ఎగ్జామ్స్ వాల్యుయేషన్లో మార్కులు వేయించుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొన్న బాధితురాలు డాక్టర్ హిమజ స్పందించారు. హైదరాబాద్ కోటిలోని డిఎంఈ ప్రాంగణంలో యూనివర్సిటీ వీసీ కార్యాలయం ముందు ఆమె మాట్లాడారు. తాను పీజీ ఫైనల్ ఇయర్ పరీక్షల్లో అన్ని పేపర్లు బాగా రాశానని, అయితే ఎవరో కావాలని తనను ఫెయిల్ చేయాలనే కుట్రతో కరెక్ట్ ఆన్సర్స్ను పెన్తో కొట్టివేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఫిర్యాదు చేయగా వీసీ నందకుమార్ రెడ్డి సానుకూలంగా స్పందించి విచారణ కమిటీ వేసి తనకు న్యాయం చేయాలని తెలిపింది. అయితే తనకు న్యాయం చేసిన వీసీ ఇప్పుడు వివాదంలో ఇరుక్కొని రాజీనామా చేయడం బాధాకరమన్నారు. ఈ వివాదంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని, తన ఆన్సర్ షీట్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే అసలు వాస్తవం బయటకు వస్తుందని డాక్టర్ హిమజ అన్నారు.
నేను ఫైనల్ ఇయర్ మొన్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్స్ రాశాను. ఇప్పుడు రాసిన తర్వాత ఏం జరిగిందంటే, నేను బాగానే రాసాను ఆల్ 4 పేపర్స్. రాసిన తర్వాత డికోడ్ అయ్యి పేపర్స్ వెళ్తాయి. అయితే అలా డికోడ్ అయిన పేపర్స్ నా పేపర్ ఒకటి మా ప్రొఫెసర్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత సార్ అడిగారు, నువ్వు కరెక్ట్ ఆన్సర్స్ రాసిన తర్వాత ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేసావు అని అడిగారు. స్ట్రైక్ ఆఫ్ చేయలేదు సార్ నేనేమి అని అన్నాను. అంటే స్ట్రైక్ ఆఫ్ చేసి ఉన్నాయి అన్నారు. అది ఏంటి అని మేము తెలుసుకోవడానికి యూనివర్సిటీకి అప్రోచ్ అయ్యి, అంటే because నేను నిజంగా బాగా రాసిన మ్యాటర్ నాకు ఎవరు స్ట్రైక్ ఆఫ్ చేశారు, ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేశారు, కావాలని నన్ను ఎందుకు ఫెయిల్ చేయాలనుకుంటున్నారు, నేను ఎంతో కష్టపడి, నాకు హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా నేను చాలా కష్టపడి స్లీప్లెస్ నైట్స్తో రాశాను సార్ ఎగ్జామ్స్ అని నేను యూనివర్సిటీకి కంప్లైంట్ చేశాను. మా ప్రొఫెసర్ కూడా కంప్లైంట్ చేశారు యూనివర్సిటీకి స్ట్రైక్ ఆఫ్ వచ్చినాయి పేపర్స్ అని. వెంటనే వైస్ ఛాన్సలర్ సార్ రెస్పాండ్ అయ్యి ఎంక్వైరీ కమిటీ కూడా వేశారు సార్ దానిపైన. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ సార్ నాకు చాలా న్యాయం చేశారు యాక్చువల్లీ. లేకపోయి ఉంటే నేను ఆ డిప్రెషన్లో సూసైడ్ వరకు వెళ్ళేదాన్ని. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి రాసిన ఎగ్జామ్స్ ఇలా కావాలని ఎవరో ఫెయిల్ చేసి నాకు అన్యాయం చేద్దాం అనుకున్నారు. కానీ నా కోసం న్యాయం చేయడానికన్నీ ఆయన చాలా హెల్ప్ చేశారు సార్. నేను ఇంత రెస్పాండ్ అవుతారని కూడా యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ దగ్గర నుండి. బట్ సార్ మామూలు మీడియోకర్ కామన్ ఫ్యామిలీ నుండి వస్తున్న కామన్ మ్యాన్ని కదా, నాకు చాలా హెల్ప్ చేసి జస్టిస్ తీసుకొద్దామన్న సార్కి ఇప్పుడు సార్ రెసిగ్నేషన్ చేస్తున్నారు అంటే నేను చాలా హర్ట్ అయ్యి రియాక్ట్.
బంజారాహిల్స్లోని పార్క్ హయాత్ హోటల్లో హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ ఆకట్టుకుంది. డిజైనర్స్ తీర్చిదిద్దిన డిజైన్ దుస్తులను మోడల్స్ ర్యాంపుపై ప్రదర్శించారు. ప్రదర్శనలో భాగంగా డిజైనర్లు యాక్సీ దీప్తిరెడ్డి, వోక్సెన్ school of arts designer for ever Naveen Kumar మరియు మమతా తల్లూరి ప్రముఖ డిజైనర్లకు చెందిన డిజైన్ కలెక్షన్స్ ప్రముఖ మరియు బాలీవుడ్ నీల్ నితిన్ ముఖేష్, రుహానీ శర్మ షో స్టాపర్స్గా మెరిశారు. ర్యాంప్ వాక్తో మోడల్స్ హిట్ పుట్టించారు. దాదాపు 20 మందికి పైగా డిజైనర్లు రూపొందించిన సరికొత్త డిజైన్లను ఈ 2 రోజుల ప్రదర్శనలో చూపనున్నారు.
My brand is Yaksi Deepti Reddy, and today's collection is Varna Manjari. Varna Manjari is a celebration of colors, and it is inspired by Indian handicrafts, handcrafts and weaves. So I hope you, if you have seen the collection, it's a lot of colors in it, what we have used. When it comes to the festivals, when it comes to any kind of occasion, we celebrate color. First, we select the color and we celebrate color. And every color has its own significance in our culture. So I always love to celebrate our culture and tradition. So that is how it is. That is how I have got the name, and that is where I got the inspiration from.
So ఎలా అనిపించింది మేడం ఫస్ట్ షో మీదే ఈరోజు? ఇది second time madam?
Third time అండి.
Third time.
Third time and three time చేస్తున్నాము.
So this is first opening show ఈరోజు మీతోటే స్టార్ట్ అయింది.
Times Association is really amazing అండి. వాళ్ళ supportive, they very supportive, and team is excellent, and the models are extraordinary, all top models. We don't have to say anything like how to carry the outfit or anything, like, whatever the outfit they wear, they can carry so very well. And everything, that's the setup, I must say, the decor from by Sandhya Reddy, she did amazing job. Jewelry by Manju.
Air force dress ధరించి నిరుద్యోగులను ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి నిరుద్యోగ యువతను నమ్మబలుకుతూ డబ్బులు వసూలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. అలాగే యువసేనలో ఉద్యోగిగా ఉన్నానని చెప్పి పలు మహిళలతో సన్నిహిత సంబంధాలు పెట్టుకున్నట్లు దర్యాప్తులో బయటపడింది. నిందితుడు ఉన్నత స్థాయి పరిచయాలు ఉన్నాయంటూ తప్పుడు హామీలు ఇస్తూ యువతను మోసగిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. ఈరోజు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు ప్రత్యేకంగా పన్నిన ఉచ్చులో నిందితుడిని పట్టుకున్నారు. అనంతరం ఆయనపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించినట్లు పోలీసులు పేర్కొన్నారు. ప్రభుత్వ శాఖలు, ముఖ్యంగా రక్షణ విభాగాలకు సంబంధించిన ఉద్యోగాలు ఎవరైనా వ్యక్తుల ద్వారా కాకుండా ప్రభుత్వ అధికారిక నియామకాల ప్రక్రియ ద్వారానే ఉంటాయని, ఇలాంటి తప్పుడు హామీలను నమ్మకండని నిరుద్యోగ యువతకు పోలీసులు సూచించారు.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపాలిటీ పరిధిలోని అండూరు గ్రామంలో గుండెపోటుతో బస్సు డ్రైవర్ మృతి చెందాడు. సంగారెడ్డి పట్టణానికి చెందిన SV junior college bus driver Krishna bus నడుపుతున్న సమయంలో గుండెపోటు రావడంతో బస్సు స్తంభానికి ఢీకొట్టింది. స్టీరింగ్ పైనే మృతి చెందాడు డ్రైవర్. బస్సులో ఉన్న 8 మంది విద్యార్థులకు ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాంగ్ రూట్లో ద్విచక్ర వాహనంపై వస్తున్న వాహనాన్ని ఓఆర్ఆర్పై నుండి కిందకి దిగుతున్న కారు ఢీకొనడంతో ఆ వ్యక్తికి తీవ్ర గాయాలైన సంఘటన మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శామీర్పేటలో కరీంనగర్ రాజీవ్ రహదారిపై రాంగ్ రూట్లో వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఓఆర్ఆర్ పై నుండి కిందకి దిగుతున్న కారు ఢీకొనడంతో ద్విచక్ర వాహనదారుని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వాహనదారుని తలకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు 108కు సమాచారం అందించడంతో గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. సుచిత్ర సెంటర్ శ్రీ రాఘవేంద్ర నగర్ కాలనీలో ఉన్నటువంటి sunrise water wash wheel alignment షాప్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. 4 ఫైర్ ఇంజన్ల సహకారంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు అగ్నిమాపక సిబ్బంది. తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. చుట్టుపక్కల వారి సమాచారంతో సకాలంలో స్పందించిన అగ్నిమాపక సిబ్బంది 4 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తెచ్చారు. ఆన్లైన్ పెట్టుబడుల పేరుతో జరుగుతున్న మోసాలు ఏ స్థాయిలో ఉన్నాయో చాటి చెప్పే సంచలన ఉదంతం హైదరాబాద్లో వెలుగులోకి వచ్చింది. నకిలీ షేర్ ట్రేడింగ్ను నమ్మి ఓ వైద్యుడు ఏకంగా 14.61 కోట్లు పోగొట్టుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒకే సైబర్ మోసంలో ఓ వ్యక్తి ఇంత భారీ మొత్తంలో డబ్బును పోగొట్టుకున్నాడు. ఎర్రగడ్డ ప్రేమ్ నగర్కు చెందిన ఓ వైద్యుడికి గత ఆగస్టు 27న ఫేస్బుక్ మెసెంజర్లో మోనికా మాధవన్ అనే పేరుతో ఓ మహిళ పరిచయమైంది. తన వ్యక్తిగత సమస్యలు, విడాకుల కేసు గురించి చెప్పి సానుభూతి పొందింది. ఆ తర్వాత సంభాషణను టెలిగ్రామ్కు మార్చి తాను షేర్ ట్రేడింగ్లో నిపుణురాలినని, రోజు లక్షల్లో సంపాదిస్తానని నమ్మబలికింది. ఆమె మాటలు నమ్మిన వైద్యుణ్ణి తాను చెప్పిన నకిలీ వెబ్సైట్లో రిజిస్టర్ చేయించి సెప్టెంబర్ 30న తొలి పెట్టుబడిగా 30 లక్షలు పెట్టించింది. వెంటనే ఆయన వర్చువల్ ఖాతాలో 8.6 లక్షల లాభం చూపించి అందులోంచి 85,000 విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. దీంతో వైద్యుడికి పూర్తి నమ్మకం కుదిరింది. మరింత లాభాల ఆశతో ఆమె ఒత్తిడి మేరకు బ్యాంకు రుణాలు, స్నేహితుల వద్ద అప్పు చేసి విడతల వారీగా సుమారు 14 కోట్లకు పైగా పెట్టుబడి పెట్టారు. హైదరాబాద్లో లిడ్జ్ IT solution private limited పేరుతో కొనసాగుతున్న ఇంటర్నెట్ కాల్ సెంటర్ గుట్టురట్టు చేశారు పోలీసులు. Cyberabad cyber crime DCP Sudhindra Australia దేశస్థులు టార్గెట్గా పెట్టుకుని మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఆస్ట్రేలియా నుండి ఇండియాకు తిరిగి వస్తున్న వారి అకౌంట్లను సేకరిస్తున్నారు ఈ ముఠా. అకౌంట్లలో మోసపోయిన ఆస్ట్రేలియా దేశస్తుల నుండి డబ్బులు వేయించుకున్నారు. అయ్యప్ప సొసైటీలో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ కోల్కతాకు చెందిన 9 మందికి శిక్షణను ఇచ్చి మోసాలకు పాల్పడుతుంది ఈ ముఠా. పలు పాపప్ నోటిఫికేషన్ల ద్వారా మోసాలు, ఇంటర్నెట్ కాల్ సెంటర్ను ఏర్పాటు చేశారు ఖమ్మంకు చెందిన ప్రవీణ్ ప్రకాష్లు. ఇప్పటి వరకు 45 ఆస్ట్రేలియా అకౌంట్లను గుర్తించారు పోలీసులు.
పేరు ఒకళ్ళది, వాడేది ఇంకొకళ్ళు. సో అటువంటి మ్యూల్ అకౌంట్స్ చేసే ఒక సప్లై చేసి వాళ్ళని తయారు చేసే ఒక గ్యాంగ్ 6 మెంబర్స్ని పట్టుకుని దాని గురించి ఈ రెండు విషయాల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ దానికి వస్తే మనకి ఈ రోజున ఈ ఎస్ఓటి బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి, స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్తో సైబర్ క్రైమ్స్ టీం కూడా అండ్ ఎస్ఓటి టీం కూడా సంయుక్తంగా ఒక ఫేక్ కాల్ సెంటర్ అయ్యప్ప సొసైటీలో ఉంటే దాన్ని రైడ్ చేయడం జరిగింది.